హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం. అందరు ఎలా ఉన్నారు? శుభ గురువారము. ఈరోజు ఆ సాయిబాబా దయ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే పన్నీర్ కర్రీ చేస్తున్నాను, నెయ్యి వేసుకుంటున్నాను. మీరేం వంటలు చేశారు ఫ్రెండ్స్? ఫోర్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బర్రె నెయ్యి ఫ్రెండ్స్, ఇంట్లోనే కరిగించాను నేను. పాలు వేడి పెట్టి నైట్ టైం చల్లారినాక మనం ఫ్రిడ్జ్లో పెడితే పొద్దటికల్లా మీగడ వస్తుంది. ఆ మీగడను మనం ఒక గిన్నెలో వేసి పెట్టుకుంటే మనకు నెయ్యి తయారవుతుంది ఫ్రెండ్స్. ఆ మీగడను కరగబెట్టుకొని మనం నెయ్యి తయారు చేసుకోవచ్చు. ఫోర్ స్పూన్స్ అయితే వేసాను ఫ్రెండ్స్. నేను పన్నీర్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఏం వంటలు చేశారు చూసారా? ఇలా కట్ చేసుకున్నాను. పావు కేజీ పన్నీరే ఫ్రెండ్స్ ఇది. సన్నగా సిమ్ములో పెట్టుకొని వేంపుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే నెయ్యిలో బాగా వేగినాక సన్నగా బ్రౌన్ కలర్ అంటే గోల్డెన్ కలర్లో వచ్చినాక పక్కకు దింపేసుకొని దీనిలో కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకుందాము మనము. దీనిలో కావాల్సిన ఐటమ్స్ అయితే వచ్చేసి మా పెద్ద బాబు తిరుపతి పోయి వచ్చాడు కదా ఫ్రెండ్స్ ఈరోజు. ఇది ఈ ఇది చూడండి పన్నీర్ కర్రీ. తిరుపతి పోయి వచ్చాడు కదా ఈరోజు, దేవుడికి నైవేద్యం అయితే పెట్టాలని అనుకుంటున్నాను. అయితే పన్నీర్ కర్రీ కాదండి, దేవుడికి స్వీట్ పూరీలు చేస్తున్నాను. ఈ పన్నీర్ కర్రీ మా వాడి కోసం అని చేస్తున్నాను. వాడు హాస్టల్లో ఉంటున్నాడు కదా, హాస్టల్ ఫుడ్ తిని తిని బాబు చాలా వీక్గా అయిపోయాడు. హాస్టల్ పడడం లేదు వాడికి, అందుకోసం అని చెప్పేసి నేను చేసి పెడుతున్నాను. మళ్ళీ వెళ్ళిపోతాడు ఈరోజు. దేవుళ్ళని అయితే కడుగుతున్నాడు. మా ఇంట్లో మా పిల్లలు నాకు హెల్ప్ చేస్తారు. మా సార్ అయినా మా పిల్లలైనా. మా సార్ బండలు తుడిచాడు, మా చిన్నోడైతే ఊడ్చుకొచ్చాడు. ఇవి పన్నీర్లోకి కావాల్సిన ఐటమ్స్: కారము, ఉప్పు, ధనియాల పొడి, మెంతాకు, మెంతెం ఒక కట్ట, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, పసుపు, జీడిపప్పు, కొత్తిమీర, లవంగాలు. లాస్ట్లో నిమ్మకాయ కూర దింపేటప్పుడు వేసుకుంటాను ఫ్రెండ్స్. అవి వేపి పెట్టుకున్నాను. మట్టి పాత్ర పెట్టుకున్నాను. మట్టి పాత్ర బాగా వేడైనాక ఆయిల్ వేసుకుంటాను. ఈ ఐటమ్స్ అన్నీ మిక్సీలో వేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మిక్సీలో వేసుకొని ఒకటొకటి మెత్తగా నూరి పెట్టుకుంటాను పేస్టు. అది బాగుంటుంది మనకు, గ్రేవీ టైపు పులుసు టైప్ వస్తుంది, మంచిగా కమ్మగా ఉంటుంది. ఈ పాత్ర వేడైనాక ఆయిల్ వేసుకుంటాను ఫ్రెండ్స్. మనకు ఎంత కావాల్సితే అంత ఆయిల్ వేసుకుంటాను. అమ్మో ఆయిల్ కింద పడుతుండే కాస్త అయితే. ఈ ఐటమ్స్ అన్నీ మిక్సీ గిన్నెలు అయితే వేసుకుంటున్నాను. అగ్గో చూడండి పడుతుండే.
మిక్సీ గిన్నెలు అయితే వేసుకుంటున్నాను. మా పెద్దవాడైతే తిరుపతి పోయి వచ్చిండు కదా, అక్కడ వర్షాలు అయితే పడుతున్నాయంట. ఆ వర్షాల వల్ల వాడికి తొందరనే దర్శనమైంది, తొందరనే వచ్చేసాడు. వాడికి మళ్ళీ వీలు కాదు కదండి, ఆఫీస్లో ఉంటుంది, పని ఉంటుంది, వర్క్ ఉంటుంది కదా. చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాం ఫ్రెండ్స్ మేము, అనుకొని అనుకొని ఇప్పటికి తీరింది. పోయొచ్చాడు. ఆ వెంకటేశ్వర స్వామి ఇప్పుడు పిలుచుకున్నాడు కనుక పోయొచ్చాడు మా వాడు. దర్శనం అయితే మంచిగానే చేసుకొచ్చాడు. లడ్డూలు కూడా తెచ్చుకున్నాడు. లడ్డూలు కూడా నైవేద్యం దేవుని దగ్గర పెట్టేసినాక తీసుకొని వెళ్తాడు, అందరికీ పంచుతాడు. నేనైతే పన్నీర్ కర్రీకి మసాలా అయితే నూరుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడయింది. జీలకర్ర పోపు దినుసులు అయితే వేసాను, ఎండుమిర్చి వేసేసాను. అది వేడైనాక కరివేపాకు, పచ్చి కరివేపాకు కడుక్కొని పెట్టుకున్నాను, అది వేసేసాను. అది అయినాక ఈ మిక్సీకి పట్టుకున్న గ్రేవీ ఉందండి, ఆ గ్రేవీని వేసుకుంటాను. సన్న మంటలో పెట్టుకొని సిమ్ములో పెట్టుకొని ఉడికించుకుంటాను ఫ్రెండ్స్. ఇది ఉడుకుతూ ఉంటుంది చూడండి. ఇలా పులుసు టైపే చేసుకోవాలి, మరీ గట్టిగా కాకుండా. మనం ఎగ్ పులుసు అలా చేసుకోమండి ఆ టైప్లో. కాకపోతే దీనిలో జీడిపప్పు, మెంతెం కూర, కొత్తిమీర ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చాలా బాగుంటుంది. అయితే పావు కేజీ అండి మేము పాలక్ పన్నీర్ తీసుకున్నది, పన్నీర్ తీసుకున్నది పావు కేజీ. అవి మంచికో నాలుగు ముక్కలు వచ్చాయి. కాస్త ఆయిల్ పెట్టుకున్నాను. కొంచెం పూరి చేద్దామని పిల్లల కోసం అని చెప్పేసి ఓ నాలుగు పూరీలు చేస్తున్నాను. కొద్దిగా మళ్ళీ అలాగే వరిపిండి, ఇది ఇది శనగపిండి, ఓ నాలుగు నాలుగు బజ్జీలు వేద్దామని చెప్పేసి మళ్ళీ కొద్దిగా వాడి కోసం, వాడు వచ్చాడు కదండి, పిల్లోడు వచ్చినందుకు పండగ వాతావరణం, దేవుడికి దగ్గర నుంచి వచ్చాడు కదా. రసం బాగా మరలుతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను నెయ్యిలో వేపుకొని పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలను వేసేసుకొని అవతల నూనె పెట్టుకున్నాను. ఆల్రెడీ పూరి పిండి తడిపి పెట్టుకున్నాను కదా, చాలాసేపు అయింది కదా పూరి పిండి తడిపి పెట్టుకొని పూరి పిండి తడిపి పెట్టుకొని చాలాసేపు అయింది కదా, ఇప్పుడు చేద్దామని పెట్టుకుంటున్నాను. దీనిలో ఆయిల్ కూడా మళ్ళీ వేసేసుకున్నాను ఫ్రెండ్స్. నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిని కూడా వేసుకున్నాను మళ్ళీ. అవి వేపుకున్నాక మిగిలిన నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిని కూడా వేసేసుకున్నాను. మనం ఇంట్లో చేసుకున్న నెయ్యే కదా, మంచిగా ఉంటుంది కదా. పావు కేజీ ఫ్రెండ్స్, పావు కేజీ అంటే మన ఐదు మంది అంటే ఒక మూడు మూడు ముక్కలు నాలుగు నాలుగు ముక్కలు వస్తాయి ఫ్రెండ్స్. నిమ్మకాయ లాస్ట్లో పిండుకుంటాను ఫ్రెండ్స్, కర్రీలో ఫ్లేవర్ బాగుంటుంది. దీనిలో జీలకర్ర, ఉప్పు, సోడా, అల్లం పేస్టు బజ్జీలకి ఫ్రెండ్స్. ఇది మిరపకాయ బజ్జీలకి మిరపకాయ బజ్జీలకి ఫ్రెండ్స్ తడిపి పెట్టుకుంటున్నాను బాగా.
మిరపకాయ బజ్జీలు అయితే వేడవుతున్నాయి. రసం మరలిపోయింది బాగా. సన్నగా సిమ్ములోనే పెట్టుకోవాలి. మా పెద్దోడైతే ఇది దీపం ముట్టిస్తున్నాడు. అవి కడిగేయమంటే కడిగిచ్చాను. తిరుపతి లడ్డు, యాపిల్ పండు అయితే పెట్టాడు. నైవేద్యంగా అవుతుంది. ఇది స్వీట్ పూరి అయితే చేస్తున్నాను దేవుడికి. ఫస్ట్ రెండే చేశానండి స్వీట్ పూరీలు కూడా దేవుడి కాడికే చేశాను. ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు ఎవ్వరు స్వీట్లు తినరు అస్సలు. రెండే రెండు పూరీలు చేసి దేవుడికి పెట్టేశాను. దాన్నే మంచి కింద చింపేసుకొని తినేసినాం అంతే. తినలేము, అస్సలు తినలేము. వైట్ రైస్ పెట్టేశాను నైవేద్యానికి. వైట్ రైస్ పైన బెల్లం పెట్టేశాను. ఇది పన్నీర్ కర్రీ అయితే పెట్టలేనండి, ఎందుకంటే పెట్టొచ్చో పెట్టకూడదో తెలియదు కదండి నాకు, అందుకోసమని పెట్టలేదు. వైట్ రైస్ పైన కాస్త బెల్లం ముక్క పెట్టేసి సూపర్గా అంటే సూపర్గా కుదిరిందండి పన్నీర్ కర్రీ. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎమ్మీ ఎమ్మీగా అంటే తినేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, మంచిగా కుదిరిందండి. నేనైతే చూశాను. ఇంకా అటాకులు కట్ చేసి పెట్టాను ఫ్రెండ్స్, అటాక్లో పెడుతున్నాను. ఇంకా ఇవే స్వీట్ పూరీలు రెండు, ఒకటి పెద్దది ఒకటి చిన్నది చేశాను, మళ్ళీ ఇచ్చుకుపోతుందని చెప్పేసి. ఇవి నార్మల్ పూరీలు రెండు, మిరపకాయ బజ్జీలు పెట్టాను ఫ్రెండ్స్. అన్నం పైన కాస్త బెల్లం ముక్క పెట్టాను. పన్నీర్ కర్రీ పెట్టొచ్చో పెట్టకూడదు నైవేద్యం తెలియదు కదా ఫ్రెండ్స్, అందుకోసం అని చెప్పేసి. మా ఆయన అయితే వచ్చేసాడు దేవుడి దగ్గరికి. వాడు అంతా రెడీ చేసి దీపం ముట్టించిపోయాడు. మా ఆయన ఒక